కూడి వచ్చిన మీ అందరికీ యేసు ప్రభు నామాన వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. అందరికీ వందనాలండి. మనిషికి శరీరాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడు? ఇది మనకు అర్థం అవ్వాలనుకో, దేవుడి దగ్గరికి, యేసు ప్రభు దగ్గరికి, బైబిల్ దగ్గరికి రావాలి. బైబిలు దేవుడు రాసిన గ్రంథం. యెషయా గ్రంథం యాభై అధ్యాయము ఆరో వచనము ఐదో వచనము చదువుకుందాం. కొట్టువారికి నా వీపును అప్పగించి తిని. బాగా వినాలి. శరీరాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడంటే ఎదుటివారిని కొట్టడానికి కాదు, ఎవరైనా కొడితే పడ్డానికి దేవుడు నీకు శరీరాన్ని ఇచ్చాడు. యేసు జీవితం చాలా అద్భుతమైనది. మనిషిని రక్షించాలి, మనిషిని దేవుడి వైపు నడిపించాలి. మనిషి జీవితంలో పరలోకానికి దేవుడికి విరోధంగా మానవ జీవితం మారిపోతుంది. అందులో నుంచి మనిషిని విడిపించాలంటే మనిషిలో ఉన్న అపరాధాలను పాపాలను తీసివేయాలి. అలా నేను తీసివేయాలంటే నా జీవితాన్ని, నా బ్రతుకును, నా శరీరాన్ని వేరే విధంగా మార్చుకుంటాననే ఒక గొప్ప ఆలోచనతో యేసుక్రీస్తు బ్రతికినట్టుగా, మెస్సయ్య బ్రతికినట్టుగా మనకు కనబడుతూ ఉంటుంది. ఇక్కడ ఒక మంచి వాక్యం రాయబడింది. ఈ వాక్యం చదివిన తర్వాత నాకు ఆశ్చర్యం వేసింది. యేసుక్రీస్తుకి దేవుడు శరీరాన్ని ఎందుకు ఇచ్చాడు అర్థమైపోయిందట. యేసుక్రీస్తుకి దేవుడు శరీరాన్ని ఎందుకు ఇచ్చాడు అర్థమైపోయింది. ఏమర్థమైందంటే, కొట్టేవారికి నా వీపునిచ్చేసాను, నా తల వెంట్రుకలు పెరికే వారికి నా చెంపల్నిచ్చేసాను.
ఉమ్మువేయు
నా మీద ఎవరైనా ఉమ్మేయాలనుకున్నారనుకో క్యాండ్రగించి, అలా ఉమ్ము వేసే వారికి, ఉమ్ము వేయు వారికిని, అవమానపరుచు వారికిని నా ముఖముని ఇచ్చేసాను, నా ముఖాన్ని దాచుకోలేదు.
అవమాన
చూసా యేసు ప్రభు జీవితం ఎంత బాగుందో. తన శరీరం ఎందుకుంది? నా శరీరం నా కొరకు మాత్రమే కాదు, నా శరీరం నా కొరకు మాత్రమే కాదు, పెళ్ళైతే నా భార్య కోసం, పిల్లలు పుడితే నా పిల్లల కోసం, నా చుట్టూ ఉన్న దేవుని పోలిక, దేవుని స్వరూపములో పిలువబడుతున్న మనుషుల కొరకు, వాళ్ళను మంచి దారిలో దైవ మార్గాలలో నడిపించటం కొరకు నా శరీరం. ఈ శరీరం నా ఇష్టం కొరకు కాదు, దేవుని చిత్తం కొరకు, దేవుడు ఉద్దేశాల కొరకు, దైవ సంకల్పం కొరకు. ఈ వచనములో ఇవన్నీ మనకు కనబడుతూ ఉంటాయి. కొట్టువారికి నా వీపునిచ్చాను అంటే శరీరాన్ని ఎందుకు ఇచ్చాడు దేవుడు మనిషికి? పోనీ దేవుడు ఇవ్వలేదు కదా. మీ కన్న తల్లిదండ్రులు ఎందుకు ఇచ్చారు? నిన్ను కన్న తల్లి నిన్నెందుకు కన్నది? మనుషులు భూమి మీదకి వస్తున్నారంటే స్త్రీ పురుషులు కలయిక కదా. ఆ స్త్రీ పురుషులు మనకెందుకు జన్మనిచ్చారు అన్నది ఇక్కడ మనకి ఎంత బాగా కనబడుతుందంటే, కొట్టువారికి నా వీపునిచ్చాను, నా వెంట్రుకలు ఎవరైనా లాగేస్తున్నారనుకో, అలాగే పెరికే వారికి నా చెంపల్నిచ్చాను, ఉమ్ము వేయి వారికి, నన్ను అవమానపరిచే వారికి నా ముఖాన్ని దాచుకోలేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి. అంటే యేసు జీవితం ఎంత అద్భుతంగా ఉంది. మరి దేవుడు మనకి కూడా శరీరాన్ని ఇచ్చాడు కదా, ఆ శరీరం దేనికి వాడుతున్నావు ఒక్కసారి ఆలోచించుకో అని దేవుడు మనకి యెషయా గారి ద్వారా ఏదో మనకు చెబుతున్నట్టుగా కనబడుతూ ఉంది. ఇప్పుడు ఐదో వచనం చదువుకుందాం.
ప్రభువగు యెహోవా
ప్రభువగు యెహోవా,
నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా,
బాగా వినాలి. మనము ప్రార్థనలో ఏమని అడగాలంటే, పిల్లలు లేకపోతే పిల్లలు ఇవ్వు తండ్రి అని అడగాలి. ఆస్తులు లేకపోతే ఆస్తులు ఇవ్వు తండ్రి అని అడుగుతున్నాం కదా. ఆరోగ్యం లేకపోతే ఆరోగ్యం ఇవ్వు, తిండి లేదు తిండి నువ్వు అని అడుగుతూ ఉన్నాం కదా. ఇంకేమని అడగాలట?
నా చెవి నా చెవికి వినుబుద్ధి.
నా చెవికి వినే బుద్ధి దయచేయి. నా చెవి వినట్లేదు, వినవలసిన మాటలు వినట్లేదు, వినకూడనివన్నీ నెత్తుంది ఇది. నీ మాటలు వినే బుద్ధి, నా బ్రతుకును మార్చుకునే మాటలు నా చెవి దగ్గరికి వస్తే వాటిని వినే బుద్ధి, యథార్థమైన బ్రతుకు బ్రతుకు అనే మాటలు ఎవరి నోటంటైనా వస్తే అది వినే బుద్ధి నా చెవికి దయచేయి. అపవిత్రతను తీసుకొని పవిత్రుడుగా బ్రతుకని ఎవరైనా నా దగ్గరికి వచ్చి మాట్లాడితే అవి వినే బుద్ధి నా చెవికి దయచేయి. అలాంటి వాటిని వినే బుద్ధి.
మంచి మాటలను వినే బుద్ధి నా చెవికి దయచేయి. అడుగుతున్నాం ప్రార్థనలోని, నీ మాటలు వినే బుద్ధి నాకు ప్రసాదించు ప్రభువా. ప్రభువగు యెహోవా నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చెయ్యలేదు, వినకుండా నేను తొలగిపోలేదు.
నా చెవికి వినబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు.
మనము దేవుని మాటలు, మంచి మాటలు వినకన్నా చెడు మాటలే ఎందుకు వింటున్నాం? దేవుడి మీద ఎందుకు తిరుగుబాటు చేస్తున్నాం? మన చెవికట వినే బుద్ధి లేదట. మంచి మాటలు వినే బాగుపడే బుద్ధి మన చెవికి లేదట. అంటే మన అవయవంలో ఒక అవయవం ఎంత దరిద్రంగా ఉందో ఒకసారి ఆలోచించండి. ఎంత భ్రష్టు పట్టిందో. ఏం వింటుంది నీ చెవి? ఏమి వినిపిస్తున్నావు నీ చెవికి? మంచినా చెడునా? చెడును వినిపించావనుకో, ఇంకా మంచి అనే పదం నీ చెవి నీకు అందించదు. దేవుడి మీద తిరుగుబాటు చేసే పరిస్థితి వచ్చేస్తుంది. దేవుడి మీద తిరుగుబాటు చేయకన్నా చక్కగా శరీరం ఎందుకుందో తెలుసుకొని బ్రతకాలంటే నీ చెవికి నువ్వేం చెప్పాలి? ప్రార్థనలోని తండ్రి నీ మాటలు వినే, మంచి మాటలు వినే బుద్ధి నా చెవికు ప్రసాదించు తండ్రి. అది మంచి మాటలు వింటే నేను బాగుపడతాను, నేను నీకు విరోధంగా నడవను, పరలోకానికి విరోధంగా నడవను, నీ మీద తిరుగుబాటు చేయను తండ్రి. ఎంత చక్కని మాటలు ప్రియమైన దేవుని పిల్లలారా. యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి.